కృష్ణుడు, మాధవ మోహ మదమోహన దేవాలయం, బృందావనం. బృందావనం లక్ష్మి దేవాలయం, లక్ష్మణ దేవాలయం, బంగారు బుద్ధుడు, గౌతమ బుద్ధుడు, రాక్షస్.
మళ్ళీ వస్తాడు బయటికి. అంజనాదేవి. ఈయన వెళ్ళకపోతే తోసేటట్టు ఉన్నాడు.
అంజనాదేవి అంట.
వెళ్ళిపోతే
వాయుదేవుడు, వాయుదేవుడు,
ఆంజనేయ జన్మించుట.
వాయుదేవుడికి ఆంజనేయుడు జన్మించుట. కేసరి.
సూర్యుని చనిపోతాడు కదా.
సూర్యుని మింగడానికి వెళ్తారు కదా, ఇంకా నవ్వుతుందేమో. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు
హనుమంతుడు తన తోకతో స్నేహితుని బంధించుట.
తోకతో కట్టేసి హనుమంతుడు ఋషులకు అల్లరి ప
అదే అల్లరి చేస్తాడు కదా బుద్ధి చిన్న హనుమంతుడు. గుడిలో ఆంజనేయ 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 అదే ఆయన వెళ్తాడు కదా సంజీవిని.
ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం కోసం వెళ్తున్నారు. ఆంజనేయ స్వామి మింగేసిన
మింగే ఆయన నేను మింగేస్తానా
ఆంజనేయుడు విభీషణుడు సీత దగ్గరికి వెళ్ళి ఉంగరం
సీతని ఉంగరం సీత అంగి అంగి వస్తుంది ఉంగరం కాదు అంగి గుర్తుగా తోకతో పట్టేస్తాడు.
కట్టేశారు. హనుమంతుడు దొరికేశాడు. పాతాళ లోకం, పాతాళ లోకం.
అటు నుంచి అటు వెళ్ళిపోవచ్చు.
రవి తీసుకోవాలి. పాతాళ లోకం అంటే ఇదంతా చూసారా ఎంత రెడ్ రెడ్గా ఉందో. మాషు భయపడుతుంది చూసారా. మాయ మాషు పాతాళ లోకం, కాళికామాత, పాతాళ భైరవి ముందు రామలక్ష్మణులు బలిచ్చుట, రామలక్ష్మణులు బలిచ్చుట అండి. పాతాళ లోకం. ఇప్పుడు మనం.